అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఇరవై రెండవ భాగం. రచయిత జానకి గారు. నేను బస్ స్టాప్ దగ్గర ఉంటా. సరే అయితే మా వారు బయటికి వెళ్ళారు, ఫోన్ చేసి అడిగి చెప్తాను. సరే ఉంటాను కోమలి. సరే బిందు, నేను ఫోన్ చేస్తాను. సరే సరే. ఇదేంటత్తయ్య ఇంకా రాలేదు? టైం చూస్తే చాలా అవుతోంది, బస్ టైం కూడా అయిపోతోంది. ఏంటమ్మా బిందు, ఇంకా నువ్వు బయలుదేరలేదా? మీరు రాకుండా నేను ఎలా వెళ్తాను? మీ గురించి ఎదురు చూస్తున్నా. మరి మావయ్య ఏరి? ఆయన గురించి తెలుసు కదా, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అవునా, మరి మీరు తిన్నారా? మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నా. నేను వచ్చేస్తుంటే దారిలో ఆ వెంకటలక్ష్మి కనిపించి మాట్లాడుతూ ఉంటే మీ విషయం మర్చిపోయాను. పర్వాలేదు అత్తయ్య, ఇంకా టైం ఉంది కదా, భోజనం చేయండి అత్తయ్య. గుడిలో ఈరోజు అన్న సంతర్పణ పెట్టారు, అక్కడ తినేశాను. మా గురించి వదిలే, మీరు బయలుదేరండి. అవును బిందు. చెప్పండి అత్తయ్య. ఏంటి? అదే నీ ఫ్రెండ్ ఝాన్సీ వస్తానంది. వస్తానంది బస్ స్టాప్కి. ఇంకా ఫ్రెండ్ కోమలి అని చెప్పాను కదా. అవునవును, పిల్లలు లేరు అన్నావు కదా. అవును అత్తయ్య, తను కూడా వస్తాను అంది మాతో పాటే. అవునా, అసలే మీ వదిన ముందే గయ్యాలిదే, నువ్వు వీళ్ళందరినీ తీసుకుని వెళ్తున్నావు. తను సరిగ్గా చూడకపోతే మళ్ళీ నీకు మాట వస్తుంది కదా. మరీ అంత చెడ్డది కాదులే అత్తయ్య, నేను చూసుకోగలను. నువ్వు అందరినీ మంచివాళ్ళుగానే అనుకుంటావు. ఏం పిల్లవో ఏంటో. సరే వెళ్ళిరండి జాగ్రత్తగా. ఆ సరే అత్తయ్య, ఉంటాను. ఉంటాను కాదు, వెళ్ళొస్తాను అనాలి. మళ్ళీ అక్కడ ఉండిపోతే నేను ఇక్కడ ఒంటరిగా ఉండలేను తల్లి. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను అత్తయ్య? సరే జాగ్రత్తగా వెళ్ళరండి. ఒరే గౌతమ్, నానమ్మతో చెప్పు. నానమ్మ వెళ్ళొస్తాను. సరే, అక్కడ అలర్ట్ చేయకుండా అమ్మని విసిగించకుండా ఉండండి, అర్థమైందా? అలాగే నానమ్మ. తాతయ్య వచ్చాక తాతయ్యతో కూడా చెప్పు నేను చెప్పానని. అలాగే రా నాన్న, జాగ్రత్త. ఇంటికి ఆటో రమ్మంటే వస్తుంది కదా అత్తయ్య, దగ్గరే కదా బస్ స్టాప్. వాడు రెండు వందలు అడుగుతాడు. ఆ రెండు వందలు ఉంటే ఏదో ఖర్చులకు వస్తాయి కదా. నువ్వేమో పిసినారు దానివి, మొగుడేమో డబ్బులు విలువ తెలియకుండా ఖర్చు పెడతాడు. మీ ఇద్దరికి ఇద్దరు సరిపోయారు అత్తయ్య. ఇంట్లో ఒకరు ఖర్చు పెట్టినా ఒకరు పొదుపు చేసుకుంటే ఇల్లు బాగుంటుంది. ఇద్దరు ఒకరే అయితే ఆ ఇల్లు ఇంకా ఏం ముందుకొస్తుంది? సంసారం అంటే అన్నీ ఆలోచించే అడుగులు వెయ్యాలని పెద్దవాళ్ళు చెప్పారు కదా. అయినా పక్కనే దీనికి ఆటో అని పిలిస్తే వాడు రెండు వందలు మేడం అని అంటాడు. పిలిచిన తర్వాత వెళ్ళకపోతే భలే బేరంరా బాబు దొరికిందని మిమ్మల్ని మనల్ని తిట్టుకుంటాడు కదా. ఇదంతా మనకు అవసరమా? ఇప్పుడు వాసు ఉండాలి, నిన్ను చూసి నవ్వేవాడు. తన మాటకి ఏం లే అత్తయ్య, ఎప్పుడు అలాగే అంటూ ఉంటారులే కానీ నవ్వుతూనే ఉంటాడు. ఇప్పుడు ఏంటి బిందు ఇంకా రాలేదు? ఏమో ఝాన్సీ నాకు ఫోన్ చేసింది, కానీ తను బయలుదేరని చెప్పింది, మరి ఇంకా రాలేదేంటి? బస్సు టైం అవుతుంది, వస్తుందిలే. ఇదేంటి దేవ్ ఫోన్ చేయలేదు, ఒక మెసేజ్ కూడా లేదు. నేనే ఫోన్ చేస్తే అమ్మో ఏమైనా అనుకుంటాడేమో. ఒకసారి చేస్తాను, అసలు ఎందుకు చేయలేదో తెలుస్తుంది కదా. నాకు మెసేజ్ చేయకుండా ఉండడే, కానీ ఎందుకు చేయడం లేదు? ఒకసారి నేనే ఫోన్ చేస్తాను, ఏమీ అనుకోడులే. బిజీగా ఉంటే తిడతాడేమో. అయినా నన్నెందుకు తిడతాడు, నేను కదా తనని తిట్టేది. అమ్మ నీలో నువ్వే మాట్లాడుకుంటూ నడుస్తున్నావేంటి? ఏమీ లేదురా, నువ్వు బిస్కెట్లు తిను. ఇదేంటి ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయడం లేదు.
కట్ అయిపోయిందేంటి? తను బాగానే ఉన్నాడు కదా, మళ్ళీ ఒకసారి చూసి చేస్తాను అని అంటూ హలో హలో మీరెవరండి? ఇదేంటి అమ్మాయి వాయిస్ వినిపిస్తుంది? నేను సరైన నెంబర్కే కాల్ చేశానా లేక ఎవరికైనా చేశానా? ఒకసారి నెంబర్ చెక్ చేస్తుంది. నెంబర్ అదే, మరి ఆ అమ్మాయి వాయిస్. అమ్మో మళ్ళీ ఫోన్ చేస్తుంది. నేను మాట్లాడకుండా స్విచ్ ఆఫ్ చేసేస్తాను. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి? ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది? దేవ్ ఫోన్కి తను ఎవరు ఫోన్ చేసింది? ఎవరినైనా ఈ దేవ్ ప్రేమిస్తున్నాడా? మరి నాతో ఆ విషయం ఎందుకు చెప్పలేదు? నన్ను కదా తను ప్రేమించాలి. నాకేమైనా తక్కువ వస్తుందా? అందంగా ఉంటాను, మంచి ఫిగర్ని, నన్ను కాదని వేరే అమ్మాయికి లైన్ వేస్తున్నాడా దేవ్? అది ఎవరో తెలుసుకుని దాని అంతు చూస్తాను. ఎప్పటికైనా నా సొంతం దేవ్, నాకు మాత్రమే సొంతం. నేను అనుకున్న నా లైఫ్లోకి ఎవరు వచ్చినా వదిలిపెట్టను. వచ్చావా బిందు? ఏంటి ఇంత లేటు? అది నేను చెప్తానత్తమ్మా. ఏంట్రా ఏం చెప్తావు? అమ్మ ఆటోకి రెండు వందలు ఇవ్వాలని ఇలా నడిపించుకుంటూ తీసుకొచ్చింది, అందుకే లేట్ అయింది అని చెప్పొచ్చు కదా అమ్మా. నువ్వు నోరు మూసుకొని ఉండు. నువ్వు మీ బాబులాగే మాట్లాడతావు. వాడు అన్న దాంట్లో తప్పే ఉంది. నేను ఎండ కాస్తోంది కదా, రెండు వందల రూపాయలు పోతే అంతగా నచ్చి రావాలా చెప్పు? పక్కనే కదా, దీనికి రెండు వందలు ఇచ్చేస్తావా ఏంటి? మీకే అమ్మా, మీ వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు సంపాదిస్తున్నారు అనుకుంటా. మేము మధ్యతరగతి వాళ్ళం, ఇలాగే ఆలోచిస్తాం. ఎందుకు కోమలి నవ్వుతున్నావు? బిందు నువ్వెలా మాట్లాడుతున్నావో తెలుసా? అవును నేనే. ఈ మధ్య దీనికి పిసినారితనం మరీ ఎక్కువైపోయింది బాబు. పొదుపు చేస్తోంది సంసారానికి, మంచిదే కదా. బిందు ఒకప్పటికి ఇప్పటి బిందుకి చాలా మారావు, నేను నమ్మలేకపోతున్నా. కోమలి బాధ్యతలు ఉన్నప్పుడు పొదుపు, నేను కాలేజ్ నుంచే ఇంతే కదే. నాలో కొత్తగా ఏం చూసావు? అప్పుడు ఆ బిందు ఇప్పుడు ఈ బిందులో కూడా ఏ మార్పు లేదు. ఆ బస్సు వచ్చింది ఎక్కండి అని బిందు అంటుంది. దీనికి కోపం కూడా కాస్త ఎక్కువే అని అంటూ వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ బస్సు ఎక్కారు. కొద్దిగా సమయం తర్వాత ఇదేంటి దేవ్ ఇంకా మెసేజ్ చేయలేదు, అంత బిజీగా ఉన్నాడా? రాత్రి ఏదో మీటింగ్ అని అన్నాడు కదా, వెళ్ళుంటారా? వెళ్తే మాత్రం ఉదయాన్నే ఒక మెసేజ్ అయినా చేసి వెళ్ళొచ్చు కదా, అంత బిజీగా ఉంటారా? మళ్ళీ నేను చేయకపోతే చేయలేదంటారు. ఈయనతో చాలా కష్టం అని తనలో తను అనుకుంటూ ఆ ఊరి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ నీ గురించి నేను వెతకాలి, నువ్వు కనిపిస్తావు కదూ, నాకు తప్పకుండా కనిపించాలి. నేను కోమలి ఆ ఊరు వెళ్ళి తీరాలి. రెండు గంటల సమయం తర్వాత బిందు, ఏంటి ఝాన్సీ ఊరొచ్చేసిందే, బస్సు దిగవా, అప్పుడే వచ్చేసిందా, నువ్వేదో ఆలోచిస్తూ ఉండుంటావు అని కోమలి అంటుంది. అవును ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను. సరే ఆ లగేజ్ అందుకో, గౌతమ్ దిగు బాబు. అలాగేనమ్మా అని గౌతమ్ కూడా బస్సు దిగుతాడు. అమ్మ ఊరు భలే ఉంది. అవునా, నిజంగా చాలా బాగుందా? చాలా చాలా బాగుంది. నీ చిన్నప్పుడు వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. ఏంటి ఝాన్సీ ఇక్కడ ఆటోలు ఉండవా? ఆటోలు ఎందుకే, ఈ పక్కన నాలుగు అడుగులు వేస్తే ఇల్లు వచ్చేస్తుంది. నువ్వు నాలుగు అడుగులని రెండు కిలోమీటర్ల దూరం నడిపిస్తావు తల్లి, నిన్ను నమ్మకూడదు అని అంటుంది ఝాన్సీ. అలా ఏమీ లేదులేవే, త్వరగానే వచ్చేస్తుంది మా ఇల్లు, నడుచుకుంటూ వెళ్దాం పదండి. కోమలిని లాగేసి అలా ఏమీ లేదే, త్వరగానే వచ్చేస్తుంది అని అంటుంది. కోమలిని లాగేసి నువ్వు పట్టుకో మరి, నీవు రెండున్నాయి కదా బిందు అని అంటే అలా నలుగురు మాట్లాడుకుంటూ ఊరిని చూస్తూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఎంత దూరమే, నడవలేకపోతున్నాను ఝాన్సీ అంటుందబ్బా ఈ మాత్రం దానికే అమ్మా తల్లి నీ అంత ఓపిక నాకు లేదు, నేనైతే నడవలేనని కోమలి అక్కడే కూర్చుంటే బిందు నవ్వుతూ అదిగో కనిపిస్తోంది చూడు ఆ ఇల్లేనే, రావే, ఎవరైనా చూస్తే నవ్వుతారు, బాగోదు, ఇది పల్లెటూరే తల్లి అని అంటుంది బిందు. సరేలే అని అడుగులు అడుగు వేసుకుంటూ ఇంటి దగ్గరికి వెళ్తారు. అక్కడ ఒక ముసలమ్మ ఉసై సత్యవతి నీ కూతురు వచ్చిందే పట్నం నుంచి అని చెప్తుంది. ఇంట్లో ఉన్న సత్యవతి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ బిందు అని కౌగిలించుకుంటుంది. అమ్మ ఎలా ఉన్నావు? నాకేమ్మా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నేను కూడా బాగున్నానమ్మా. గౌతమ్ అమ్మమ్మ బాగున్నావా అని తన ముద్దు ముద్దు మాటలతో అడుగుతూ ఉంటే సత్యవతి ముఖమంతా కూడా ముద్దులు పెడుతూ నేను బాగున్నాను బాబు, నువ్వెలా ఉన్నావురా? నేను బాగున్నానమ్మమ్మ అని అంటాడు గౌతమ్. ఎలా ఉన్నావు పిన్ని అని కోమలి పలకరిస్తుంది బిందు వల్ల అమ్మగారిని. నాకేమమ్మా నేను బాగున్నాను అమ్మ. ఝాన్సీ నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను. వచ్చిన వాళ్ళని అలాగే గుమ్మంలోనే నిలబెట్టేసి మాట్లాడతావేంటి, లోపలికి తీసుకొని వెళ్ళు అని అంటారు ముసలమ్మ. అలాగే అత్తమ్మ అని అంటూ బిందు వాళ్ళ అమ్మగారు అలాగే అత్తమ్మ తీసుకొని వెళ్తాను. ఏంటమ్మా నీ ఫ్రెండా అని అడుగుతుంది. అవునే, తనకెవరూ లేరు, అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది. అవునా సరే అయితే అని అందరూ లోపలికి వెళ్తారు. టీ పెడతాను. వద్దమ్మా ఇప్పుడు ఏమైంది, అలసిపోయి వచ్చాం కదా, కొద్దిసేపు పడుకుంటాం. వదిన కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? మార్కెట్కి వెళ్ళారమ్మా, మీరు వస్తున్నారు కదా కూరగాయలు తీసుకురావడానికి. అవునా సరే అయితే. ఒక గంట తర్వాత అమ్మ బాబు చెల్లి వాళ్ళు వచ్చారా లేదా? వచ్చారు, రూమ్లో ఉన్నారు. అప్పుడే వచ్చేసారా అని అంటుంది భవానీ. ఆ మీరు ఇలా వెళ్ళారా? ఆ వెంటనే వచ్చారమ్మా. మరి వాళ్ళకి ఏమైనా ఇచ్చారా లేదా? మళ్ళీ నన్ను అంటారు బాగా చూడలేదని. ఎందుకే మొదలు పెట్టేశావా అప్పుడే? వాళ్ళు వచ్చింది ఇప్పుడే కదా, నువ్వు చూడలేదని ఎందుకు అనుకుంటారు? ఇది మరీ బాగుంది, నేనేం మాట్లాడినా మీకు తప్పుగానే అనిపిస్తుంది. తర్వాత మా వదిన గయ్యాలిది అని అందరికీ చెప్పుకుంటారు, మా కోడలు పట్టించుకోలేదని మీ అమ్మ చెప్తుంది, నాకు తెలియదేంటి అని మూతి తిప్పుతూ అంటుంది భవానీ. దానితో ఎందుకులేరా ఇప్పుడు అని దాని గురించి మనకు తెలిసిందే కదా. సరేలే అమ్మా, ఇదిగో భవానీ వాళ్ళకి త్వరగా వంట చేయి. అలాగే చేస్తాను, ఎందుకు చెయ్యను, ఉన్నది అందుకే కదా అని అంటూ సంచిలో ఉన్న కూరగాయల్ని వంటగదిలోకి పట్టుకొని వెళ్తుంది తను. వదిన ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? ఆ బిందు వంట చేస్తున్నా. మీరెప్పుడు వచ్చారు? నేను చూడలేదు, వచ్చి చాలాసేపు అయింది. మీరు మీ రూమ్లో ఉన్నారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను వంట చేస్తున్నాను అంటుంది భవానీ. అయ్యో వదిన భలే మాట్లాడతావు, ఏది నేను కూడా సాయం చేస్తాను ఆగు. ఎందుకు నేను చేస్తానులే, మీరు కూర్చొని మాట్లాడుకోండి. వదిన ఇంతమందికి నువ్వు ఒక్కదానివే వంట చేయడం అంటే కష్టం అవుతుంది కదా, ఇలా ఇవ్వు. తన చేతిలో ఉన్న కూరగాయలు తీసి కోస్తూ ఉంటుంది. నా ఆడపడుచు బంగారం అని భవానీ అంటుంది. బిందు నవ్వేస్తూ సరేలే వదిన, నువ్వు కూడా బంగారమే అలా మాట్లాడుకుంటూ వంట చేసేస్తారు. రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది. ఇదేంటి అసలు ఒక మెసేజ్ కూడా చేయలేదు దేవ్, ఏమనుకుంటున్నాడు? తను వాసు ఫోన్ చేసి మాట్లాడారు తిన్నావా అని. ఈయన కూడా ఒక మెసేజ్ చేయొచ్చు కదా అటు ఇటు తిరుగుతూ. సరే ఇంకా ఫోన్ చేయరు, మెసేజ్ పెట్టరు. ఉదయాన్నే వీళ్ళకి ఊరంతా చూపించాలి, ఇప్పటికే చాలా టైం అయింది అనుకుంటూ పడుకుంటుంది బిందు. ఉదయం పదవుతున్నా ఇంకా ఎంతసేపే నువ్వు మేకప్ అవడానికి చాలా టైం పడుతుంది ఝాన్సీ. ఎందుకే అలా మాట్లాడతావు? మరి ఎలా మాట్లాడాలి? ఇప్పటికే టైం చాలా అయింది. ఊరు చూస్తానని అంటున్నావు కదా, మళ్ళీ రావేంటే? వస్తున్నా కదా బిందు, ఎందుకు అంత గొడవ చేస్తున్నావు నువ్వని అంటుంది ఝాన్సీ. అమ్మా ఆ చెప్పమ్మా. బిందు వీళ్ళని తీసుకొని ఊరు అలా ఊరంతా చూసొస్తాను. సరే మీ ఇష్టం, జాగ్రత్తమ్మా. అలాగేనమ్మా అని అక్కడి నుంచి బయలుదేరి బయటకు వస్తారు. పంట పొలాల నుంచి గుట్టల మీద నడుస్తూ చాలా బాగుంది మీ ఊరు, పల్లెటూరు అంటే ఇలాగే ఉంటుంది, పల్లెటూరు అంటే ఇలాగే ఉంటుందని అంటుంది బిందు. సరే ఇక్కడ కూర్చోండి. ఇక్కడ ఓ తాత, ఆ మనవరాలా చెప్పు, ఎప్పుడొచ్చావు సిటీ నుంచి? నేను నిన్న వచ్చాను. అవునా, వీళ్ళకి తాటకాయలు తెంపి ఇవ్వు తాతయ్య. అలాగే ఇస్తాలేమ్మా. సరే ఇక్కడెక్కడ వాటర్ లేదు కదా, నేను ఈ పక్కనే పంపుంది వెళ్ళి తీసుకొస్తాను. నువ్వు ఒక్కదానివే వెళ్తావా? ఇది మా ఊరే, నాకేం భయం లేదని బిందు చెప్తుంది. బాబు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంది బిందు. చూస్తూ చూస్తుంది బిందు, ఇక్కడెక్కడా కూడా ఏమీ కనిపించలేదు. చాలా దూరమే వచ్చాను. ఒకవైపు చూస్తూ ఉంటే పంపు కనిపిస్తుంది. దేవుడా అని అనుకుంటూ దగ్గరగా వెళ్తుంది. బిందు చేతిలో ఉన్న బాటిల్ కిందన పెట్టి పంపు కొట్టడానికి వెళ్తుంది. అక్కడ ఒక వ్యక్తి వచ్చి నాకు చాలా దాహంగా ఉంది, వాటర్ తాగొచ్చా అని అడుగుతాడు. తాగండి అని చెప్తుంది బిందు. ఆ వ్యక్తి నీళ్లు తాగుతూ బిందు వైపే అలా చూస్తూ ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి, ఈ ఊరే పల్లెటూరి అమ్మాయిలు ఇంత అందంగా ఉంటారా అని అనుకుంటూ బిందునే చూస్తూ తను నీళ్లు తాగుతూ ఉంటాడు ఆ వ్యక్తి. కథ ఇంకా ఉంది. మరి ఈ వ్యక్తి ఎవరు? బిందుకి ఏమైనా తెలుసా? మరి దేవ్ ఏమైపోయినట్టు? ఎందుకు బిందుకి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదు?
తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.